జీవితము, మన పరిచర్యలు నిందించబడకుండా ఉండాలి అనేటువంటి హెచ్చరిక ఇక్కడ దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుడిచ్చిన పరిచర్య ప్రజల మధ్యలో ఘనపరచబడాలి, ప్రజలకి ఆశీర్వాదకరంగా ఉండాలి, ప్రజలకి అనేకులు దేవుని యందు భయభక్తులు నిలిపే విధంగా మన పరిచర్యలు ఉండాలి. నిందించబడే పరిచర్యలుగా మన పరిచర్యలు ఉండకూడదని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే దేవుని వాక్యంలో రాయబడింది కదండి, ఏమండి, మిమ్మల్ని బట్టే కదా నా నామము అన్యజనుల మధ్యలో దూషింపబడుతుంది. అంటే దేవునికి నింద తెచ్చే పరిచర్య ఉన్నాయంటే కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు బట్టి మనం ఉన్నాయని చెప్పాలి. కొంతమంది దైవజనులైనటువంటి మనలో కొన్నిసార్లు కొన్ని సందర్భంలో దేవుని నామానికి అవమానము తెచ్చేటువంటి పరిస్థితులు మనలో ఉన్నాయా అంటే ఒక్కొక్కసారి ఉన్నాయనే చెప్పుకోవాలి. ఎందుకు మనం ఓర్పుతో ఉండాలి అంటే మనం చేతకాని వాళ్ళమని కాదు, మనం ఏమి చేయలేము, మాట తిరిగి అనలేమని వారు అని కాదు, మనకి జ్ఞానము లేదని కాదు, లేకపోతే మనకి శక్తి లేదని కాదు, మనము నిస్సహాయులమని కాదు, కానీ మన దేవుని పరిచర్య నిందించబడకూడదని మనం ఓర్పు కలిగి ఉండాలి. హల్లెలూయా. దైవజనుడైనటువంటి తిమోతితో ఒక సీనియర్ మోస్ట్ సేవకుడైనటువంటి అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు. ఏమి సంపాదించుకోమని చెప్తున్నారు?
నీతిని.
ఏమండి? నీతిని సంపాదించుకో దైవజనుడా, భక్తిని సంపాదించుకో, విశ్వాసాన్ని సంపాదించుకో, ప్రేమను సంపాదించుకో, ఓర్పును కూడా సంపాదించుకో.
ప్రేమను. ఓర్పును. సాత్వికము.
ఏం సంపాదించుకోవాలండి మనం? రోజు మనం ఏదేదో అనుకుంటున్నామండి. మనం ఎంత గొప్ప పరిచర్య చేసినా, ఎన్ని సంఘాలు కట్టినా, మన జీవితము ఓర్పు లేని జీవితం అయితే, మాదిరికరమైన జీవితం మనది కాకపోతే, ఏమండి, దేవుని నామానికి మనం నింద తెస్తాం. దైవజనులుగా మనము ఎంతవరకు నమ్మకంగా ప్రభు వాక్యాన్ని పాటిస్తున్నాం? ఎంతవరకు నమ్మకంగా దేవుని ఆజ్ఞలు అనుసరిస్తున్నాం? ఎంతవరకు నమ్మకంగా ఆయన కట్టడలను అనుసరిస్తున్నాం? ఆలోచన చేసుకోవాలి. మనం బోధించిన తర్వాత అయ్యో నేను భ్రష్టుడిని అయిపోతానేమో అని తన శరీరాన్ని నలగొట్టగలిగిన దైవజనుని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏమండి, ఈ రోజున మనం ఇక్కడ నిలబడితే మనం బోధించేస్తున్నాం అనుకుంటున్నాం, కానీ ఆ వాక్యానుసారంగా మనం జీవిస్తున్నామా లేదా అని పరిశీలన చేసుకునేటువంటి అనుభవంలోకి మనం వెళ్ళాలి. ఒక మాట మనం చెప్పే ముందు, అయ్యో ఆ మాట విషయంలో నేను ఎంతవరకు ఉన్నాను, నేను ఎంతవరకు ఆ వాక్యాన్ని పాటించగలుగుతున్నా, నేను ఎంతవరకు ఓర్పుతో ఉండగలుగుతున్నా, నేను ఎంతవరకు పవిత్రత కలిగి ఉన్నాను, నేను ఎంతవరకు విశ్వాసం కలిగి ఉన్నాను అని మనల్ని మనం పరిశీలన చేసుకున్నప్పుడు దేవునికి మనం